శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 28 బుధవారం నుంచి వచ్చే నెల 3వ తారీఖు వరకు శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయం ఈవో మరియు సహాయ కమిషనర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. 28వ తేదీ బుధవారం కళ్యాణమూర్తులను ఆహ్వానించుట, లక్ష రుద్రాక్ష పూజలు అనంతరం రాత్రి 10:15 కళ్యాణ మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 30వ తేదీన శుక్రవారం సందస్య వేద స్వస్తి, 31వ తేదీన శనివారం మధ్యాహ్నం 1:25 స్వామివారి అమ్మవార్ల రథోత్సవం కార్యక్రమం, 1వ తేదీ ఆదివారం నాకబలి వసంతోత్సవం, త్రిశూల చక్రస్నానం, 2వ తేదీ సోమవారం తెప్పోత్సవం, 3వ తేదీ మంగళవారం శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఈవో మరియు సహాయ కమిషనర్ తెలిపారు.
శివాయ. ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ద్రాక్షారామ క్షేత్రంలో వెలిసినటువంటి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారికి, అలాగే క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారికి, అలాగే చండికా సమేత సూర్యేశ్వర స్వామి వారికి, శివకేశవులు ఇద్దరికీ కూడా ఒకే సుముహూర్తాన స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభంగానున్నాయి. అది మనకి ఈ నెల 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు దాకా పాంచాన్నిక ధ్వజారోహణ దీక్షగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 28వ తారీఖు రాత్రి రోహిణీ నక్షత్రయుక్త సింహలగ్నమందు రాత్రి 10:17 స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంగాను, ఆ రోజు ఉదయం 5:35 స్వామివార్లను అమ్మవార్లను పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుటకు, అలాగే 29 లేదు 30వ తారీఖున పండిత సత్కారం సదస్యం కార్యక్రమం, ఆ రోజునే 6:05 సదస్యం కార్యక్రమంగాను, అలాగే శనివారం రోజున 31వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 1:25 స్వామివారి దివ్య రథోత్సవం ఇక్కడ ద్రాక్షారం గ్రామంలో బయలుదేరి వెలంపాలెం మీదుగా మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి వేగాయంపేట వెళ్ళడం అనేది మనకు పూర్వాచారంగా వస్తున్నటువంటి అలవాటు. అదే ప్రకారంగా స్వామివారి రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 1వ తారీఖు ఆదివారం నాడు స్వామివారి సప్తగోదావరి నదిలో త్రిశూల చక్రస్నానాలు, అలాగే సోమవారం నాడు 2వ తారీఖున స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం సాయంత్రం 7:05, అలాగే 3వ తారీఖు మంగళవారం నాడు శ్రీ పుష్పోత్సవం అంటే దంపత్తాంబూలాలు అనే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
పంచారామ క్షేత్రమైనటువంటి ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు 2026 సంవత్సరం సంబంధించి ఇక్కడ జనవరి 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు 7 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేసుకున్నాము. ఈ కళ్యాణ వేదిక మీద ఆ రోజున శ్రీ మాణిక్యాంబ శ్రీ భీమేశ్వర స్వామి వారితో పాటుగా శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణ స్వామి వారికి, అలాగే శ్రీ చండిక శ్రీ సూర్యేశ్వర స్వామి వారికి ముగ్గురి కళ్యాణమూర్తులకు కూడా ఆ రోజు కళ్యాణం నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. ఒకే కళ్యాణ వేదిక మీద ముగ్గురు మూర్తులకు కూడా కళ్యాణం నిర్వహించడం ఇక్కడ చాలా విశేషం. ఈ కళ్యాణం ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు కళ్యాణం మనకి 28వ తారీఖు బుధవారం రాత్రి 10:17 సుముహూర్తాన్ని మా ఆలయ బ్రహ్మగారు, వైదిక సిబ్బంది అందరూ కూడా దీన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే శ్రీ స్వామివారి రథోత్సవం, తెప్పోత్సవం, శ్రీ పుష్పోత్సవం తదితర కార్యక్రమాలన్నీ కూడా మా అర్చక స్వాములు పేర్కొన్నట్టుగా ఆయా తేదీల్లో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ ద్రాక్షారామం గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా విశేషమైన సంఖ్యలో భక్తులు వచ్చి ఈ శ్రీ స్వామివారి అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.